హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ ఫేస్ ప్యాక్ మీరు వాడారు అంటే ఎంత నల్లగా ఎంత డల్గా ఉన్నా కూడా, ఎలాంటి ముఖమైనా సరే వెంటనే ఒక్కసారి వేసుకోగానే మీరు తెల్లగా రావటం అనేది ఖాయమండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖాయం అన్నమాట. అంత మంచి ఫేస్ ప్యాక్ అండి ఇది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా ఈ ప్యాక్ని మీరు వాడుకోవచ్చండి. మంచి రిజల్ట్నైతే మీరు తెచ్చుకోవచ్చు. దీన్ని వాడితే నల్లగా ఉన్న చర్మమైనా సరే దగదగమని మెరుస్తూ కనపడుతుందండి మీకు. ఒక్కసారి వాడితే చాలండి, నేను చెప్పటం కాదు, మీరు వెంటనే రెడీ చేసుకొని మీరు వాడుకోండి. లేదు మేము రెడీ చేసుకోలేము, మాకు చేత కాదు, మా వల్ల కాదు అనుకునేవాళ్ళు మా దగ్గర ఆర్డర్ చేసుకోండి. మీకు వెంటనే రెడీ చేసి మేము ఈ ప్యాక్ అనేది పంపించడం జరుగుతుంది. ఎంత డల్గా ఉన్న స్కిన్ ఉన్న పిల్లలైనా సరే ఏడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అందరూ పెట్టుకోవచ్చండి. ఒక్క ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీరు బాడీ మొత్తం ఎక్కడ బ్లాక్ ఉన్నా కూడా మొత్తం అప్లై చేసుకొని మీ రంగుని మీరు మార్చుకోవాలి అనుకునే వాళ్ళు మార్చుకోండి. బలవంతంగా మార్చుకోమని నేనైతే చెప్పట్లేదండి. మీకు కలర్ కావాలి, మాకు మంచి రంగుతో మేము అందంగా కనిపించాలి అని ఆశ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఈ ప్యాక్ వాడుకొని మంచి రంగుని తెచ్చుకోండి అండి. అస్సలు ఆలస్యమే చేయొద్దండి. ఒక్క సీజన్ అని కాదండి, ఏ సీజన్లోనైనా సరే మీరు మీ రంగుని మార్చుకోవాలి అంటే అన్ని రకాల స్కిన్ టైప్స్ కూడా ఈ ప్యాక్ అనేది అంత అమోఘంగా పనిచేస్తుందండి. మీరు మీ శరీరం రంగుని ఎంత ఫాస్ట్గా మార్చుకోవాలి అనుకుంటారో అంత ఫాస్ట్గా మార్చుకోవచ్చండి. బెస్ట్ ప్యాక్ అంటే ఇదే అని నేను చెప్పగలనండి. మీరు త్వరగా, ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా ఈ ప్యాక్ని వాడుకొని మీకు ముఖం మీద ఉన్న నల్లటి మచ్చలు కానివ్వండి, మొటిమలు కానివ్వండి, అన్నీ పోగొట్టుకొని అందంగా అందమైన చర్మాన్ని మీరు పొందవచ్చండి. ఇక ఆలస్యమే చేయకుండా నా వీడియోని చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే మీకు మంచి మంచి బోలెడన్ని ఫేస్ ప్యాక్స్ ఏంటి, నా వీడియోస్ ఏంటి అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టగానే వస్తాయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఇక మనం ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ అండి, మీ కిచెన్లోనే ఉంటాయండి ఈ రెండు మూడు ఐటమ్స్. వీటితోటి ప్యాక్ చేసుకొని మీరు చక్కగా మీ అందాన్ని పెంచుకోండి. ఇక వీడియోలోకి వచ్చేసామండి. ముందుగా రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. నేను రెండు అవసరం లేదండి, నేను జస్ట్ మీకు రెండు బంగాళదుంపలు, ఇదిగో చిన్న బంగాళదుంప చూపిస్తున్నాను కదా, మీరు అంత చిన్న దుంపతోనైనా చేసుకోవచ్చు. లేదంటారా ఎక్కువ చేసుకోవాలంటే రెండు దుంపలతో చేసుకోవచ్చు. లేదంటారా ఇప్పుడు నేను చేసే ప్యాక్ అంతా చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను తీసుకున్నంత సైజు దుంపను తీసుకోవాలండి. బాగా తాజాగా ఆ దుంప లోపల వాటర్ ఉండేలాగా అలాంటి దుంప తీసుకోవాలి. ఎందుకంటే ఆ దుంపను మనం మిక్సీ వేసుకొని దానిలో ఉన్న వాటర్ని తీసుకోవాలన్నమాట, జ్యూస్ని. అందుకే బంగాళదుంప అనేది ఎంత అందాన్ని ఇస్తుందో, ముఖం మీద ఉన్న మచ్చలతో సహా తుడిచిపెట్టుకొని పోతుందనే విషయం అందరికీ చాలా మటుకు తెలుసు కదండి. నూటికి తొంభై తొమ్మిది మందికి తెలుసు కాబట్టి నేను చెప్పనే చెప్పనక్కర్లేదు. ఈ బంగాళదుంపలో ఏం మిక్స్ చేస్తామో పవర్ఫుల్గా పనిచేయటం కోసం అది కూడా చూడండి. బంగాళదుంప శుభ్రంగా పైన తొక్కు తీసుకొని కడుక్కొని మనం క్లాత్ తోటి బంగాళదుంప మీద ఉన్న తేమని తుడిచి పెట్టుకొని చిన్న ముక్కలుగా ఇప్పుడు నేను కట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మనకి మిక్సీ తిరిగే విధంగా మీరు చిన్న ముక్కలుగా మాత్రం కట్ చేసుకోండి. ఈ ప్యాక్ అనేది మీరు తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటే ఒక రెండు మూడు నెలలు కూడా పాడవకుండా అలానే ఉంటుందండి. మీరు చక్కగా శ్రమ లేకుండా ప్రతిరోజు రెండు పూటలా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎంతో అందం మీ సొంతం అవుతుందండి. చూడండి, కొంచెం లోపల నల్లగా ఉంది కదా, దుంప మొత్తం పడేయనక్కర్లేదండి. అలా కొంచెం నల్లగా ఉన్న ముక్కని ఆ ముక్క వరకు తీసి పక్కన పడేసుకొని అయినా మీరు చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ మీరు వేసుకుంటే, ఈ బంగాళదుంపతో చేసిన ఈ ప్యాక్ని వేసుకుంటే ఎంత నల్లగా ఉన్న మెడైనా సరే తెల్లగా రావాల్సిందేనండి. మీకు అంత మంచి రిజల్ట్ అనేది ఇది పక్కా ఇస్తుంది. మీకు ఇంకా మేకప్తో కూడా పని లేదండి. ఇది కనుక మీరు వేసుకున్నారంటే మీరు మేకప్ రోజు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అసలు మేకప్ కూడా వేసుకోరన్నమాట. అంత మంచి రిజల్ట్ని ఈ ప్యాక్ మీకు ఇస్తుంది. ఇలా మీరు బంగాళదుంపని మిక్సీ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకున్నారు కదా, ఇప్పుడు ఈ వాటర్ని మీరు స్ట్రైనర్లో వేసుకొని వాటర్ వరకే జ్యూస్ అండి, జ్యూస్ని మీరు వడకట్టుకోవచ్చు. లేదా ఒక క్లాత్లో మీరు వడకట్టుకొని ఆ జ్యూస్ని మాత్రమే తీసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా స్ట్రైనర్తో వడకట్టుకునే వాళ్ళు వడకట్టుకోవచ్చు. లేదంటే కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్లో జ్యూస్ని మీరు వడకట్టుకోవచ్చు. పెళ్ళికి రెడీగా ఉన్న ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే ఈ ప్యాక్ వేసుకోండి. మీరు పెళ్ళి టైంకి ఒక వారం రోజులు గ్యాప్ ఉన్నా, ఒక నాలుగు రోజులు గ్యాప్ ఉన్నా కూడా, పెళ్ళి నాలుగు రోజుల్లో ఉందనగా కూడా మీరు ఈ ప్యాక్ వేసుకుంటే మీ రంగుని మీరు మార్చుకున్న వాళ్ళు అవుతారండి. మీకు ఇష్టం ఉంటేనేనండి, మీ రంగు మీకు ఇష్టం లేకుండా మాకు తెల్లటి కలర్ కావాలి అనుకున్న వాళ్ళ కోసమే చూపిస్తున్నానండి. మీకు మీ రంగే ఇష్టమైతే మీ రంగుని ఉంచుకోవచ్చు.
అలా బంగాళాదుంప జ్యూస్ ఒక ఎనిమిది స్పూన్లు వచ్చిందండి ఆ ఒక్క బంగాళాదుంపకి. ఆ ఎనిమిది స్పూన్ల జ్యూస్ని నేను వేరే గిన్నెలో మీకు స్పూన్ తోటి కొలిచి చూపించాను కదా. ఉజ్జాయింపుగా మీరు అంత జ్యూస్ వేసుకొని ప్యాక్ రెడీ చేసుకుంటే మీకు రెండు నెలలు మూడు నెలలు వచ్చిద్దండి ఒక బాటిల్కి పెట్టుకొని మీరు ఉంచుకున్నారంటే. అలాగే మన దగ్గర కోకొల్లలు మేము వయనాడు నుంచి తెప్పిస్తాం కదండి కాఫీ పొడి. అలాంటి ప్యూర్ కాఫీ పొడి అండి మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు కాఫీ పొడి కావాలి అనుకునే వాళ్ళు. ఆ నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మాది లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది మీకు. అన్ని రేట్లుతో సహా మా లిస్ట్ అనేది మీకు ఫార్వర్డ్ అవ్వటం జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటెం పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకోవచ్చండి. ప్యూర్ కాఫీ పొడి మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుంది. మీకు బ్యూటీ ప్రోడక్ట్స్ ఏంటి, మీరు మీ స్కిన్కి వాడుకోవటానికి అందానికి సంబంధించి ఈ కాఫీ పొడి చాలా మంచిదండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక్క స్పూన్ ఒక బౌల్ తీసుకొని కాఫీ పొడిని వేసుకున్నాను కదండి. ఇందులో బాగా మసిరిపోయి వేడి నీళ్ళు ఉంటాయి కదండి, ఆ వేడి నీళ్ళు ఒక ఏడెనిమిది స్పూన్లని మీరు వేసుకొని ఆ ఒక్క స్పూన్ కాఫీ పొడిని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువగా పడుతుందండి. కాగిన నీళ్ళు మాత్రమే వేయాలి, చన్నీళ్ళు అస్సలు వేయొద్దండి. ప్యాక్ అనేది యూజ్ ఉండదు, పని చేయదు మీకు. నేను ఏమైతే వేసి చూపిస్తున్నానో అవే వేసుకోండి. కొందరు చల్లటి నీళ్ళు వేసుకోవచ్చా అని అలా అడుగుతూ ఉంటారు, అలా వేసుకోవద్దండి. ఇప్పుడు ఒక్క స్పూను బియ్యం పిండి అండి, రైస్ ఫ్లోర్ అంటారు కదా, అది ఈ ఏడెనిమిది బంగాళదుంప జ్యూస్ స్పూన్లు నేను చూపించాను కదా మీకు, అందులో ఈ బియ్యం పిండిని వేసి బాగా కలుపుతున్నాను చూడండి. ఉండలేకుండా నీట్గా కలుపుకోవాలండి. మీకు కావాలంటే బాగా కొంచెం లూజ్గా కావాలి ఈ ప్యాక్ అనుకునే వాళ్ళు కాఫీ పొడిలో వేడి నీళ్ళు వేసాను కదండి, ఇంకొంచెం వేడి నీళ్ళు వేసేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. అంతేగాని చల్లటి నీళ్ళు మాత్రం కలుపుకోమాకండి. కాఫీ పొడి వల్ల ఉండే బెనిఫిట్స్ మీరు గూగుల్ కొట్టి చూసుకోవచ్చు. బంగాళదుంప జ్యూస్ వల్ల వచ్చే బెనిఫిట్స్ మీరు గూగుల్ కొట్టి చూసుకోవచ్చు. బోలెడన్ని వీడియోస్లో నా ఛానల్లో వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది నేను మీకు ఆల్రెడీ చెప్పానండి. చూశారు కదా. అలాగా మీరు వేడి నీటితోటి ఆ బియ్యం పిండిని ఆ బంగాళదుంప జ్యూస్లో కలుపుకొని మీరు ఆ ప్యాక్లో వేసుకోవాలండి. చాలా సింపుల్ కదండి. ఒక్కసారి వీడియో చూసారంటే నీట్గా మీరు రాసుకోవచ్చండి. అంతేగాని మళ్ళీ కాల్స్ చేసి నన్ను ఇబ్బంది పెట్టద్దండి ప్లీజ్. మీరు ఇప్పుడు నేను ఎలా చేసి చూపిస్తున్నానో అలాగే చేసుకోండి. చేసుకొని రాదు మేము మేడం దగ్గరే తీసుకుంటాము అనుకున్న వాళ్ళు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ పెడతాము. లేదు అంటే ప్యాక్ మేము కన్ఫామ్గా తీసుకుంటాము అనుకున్న వాళ్ళు కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు మేము చెప్పటం జరుగుతుంది, మీకు పంపించటం జరుగుతుందండి. ఓకే అండి. అంతేగాని చిన్న చిన్న వాటికి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టద్దండి ప్లీజ్ అండి.
చూసారు కదండి, కాఫీ పొడి ఒక్క స్పూన్ మాత్రమే, బియ్యం పిండి ఒక్క స్పూన్ మాత్రమే వేసాము. బంగాళదుంప జ్యూసు, వేడి నీళ్ళు అవి మొత్తం కలిపితే ఎంత పల్చగా ఉందో చూసారు కదండి. ఇప్పుడు ఇది మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకోకూడదండి. ఏదైనా సరే ఒక గిన్నెని పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ వేడెక్కిన తర్వాత ఆ వాటర్ మీద ఇప్పుడు మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెని పెట్టుకొని మీడియంలో పెట్టి అది బాగా గట్టిగా వచ్చేలాగా మనం ఉడికించుకోవాలి. స్పూన్తో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, అలా పెట్టుకోవాలి. చక్కగా ఎంతో సేపు పట్టదండి, ఒక్క ఐదు నిమిషాల్లో మనకి ఈ ప్యాక్ అనేది మనకి ఉడికిపోతుంది అనమాట. స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అలా ఉడికించుకోవాలి. ఇంతేనండి, ఉడికిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాము. ఇక అంత మాదిరిగా వస్తే చాలండి ప్యాక్ అనేది. మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లగా ఆరే వరకు ఆరనివ్వాలి. అదొకటి వీడియో స్క్రీన్ మీద వాట్సాప్ గుర్తు, ఇన్స్టాగ్రామ్ గుర్తు ఉంది, ఏంటా అనుకుంటున్నారా అండి? పద్మాస్ ఫ్యాషన్స్లో నుంచి హ్యాండ్ పిక్ శారీస్ అండి, చాలా చాలా బాగుంటాయి. ఎంతోమంది సబ్స్క్రైబర్సే కాదండి, అందరు కూడా మామూలుగా తీసుకోవటం లేదు, ఆర్డర్స్ అలా చేసుకుంటున్నారండి మా దగ్గర నుంచి. పద్మాస్ ఫ్యాషన్స్ నుంచి శారీస్ అనేవి హ్యాండ్ పిక్ శారీస్ కాబట్టి మా సెలెక్షన్ కూడా బాగుందని, మెటీరియల్ బాగుందని చాలామంది తీసుకుంటున్నారు. చూడండి, వాట్సాప్లో జాయిన్ అవ్వాలన్నా మీరు జాయిన్ అయిపోవచ్చండి స్క్రీన్ మీద నెంబర్కి. ఇన్స్టాలో జాయిన్ అవ్వాలన్నా కూడా జాయిన్ అవ్వచ్చండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మీరు జాయిన్ అవటం రాదు వాట్సాప్లో అనుకున్న వాళ్ళు మీ నెంబర్ మాకు వాట్సాప్లో పెడితే మేమే జాయిన్ చేస్తామండి. ఇదండి వివరం. చూడండి, ఐదు నిమిషాలు ప్యాక్ ఉడికింది కదండి, చక్కగా ఉడికించుకున్నాం కదా. బాగా ఆరిపోయేలాగా మనం స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టి ఆరనివ్వాలండి. ఈ మాదిరిగా ఉంటే చాలండి. ఇంకొంచెం పలుచగా కావాలన్నా మీరు ఉంచుకోవచ్చండి. వాటర్ కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తక్కువ పోసుకున్నందువల్ల మీకు వచ్చేది లేదు, పోయేది లేదండి, నష్టం ఏమి లేదు. కాకపోతే ప్యాక్ తయారీ ఇలానే చేసుకోవాలి, అప్పుడే దీని యూజ్ ఉంటుందన్నమాట. చూడండి, నేను చేసే ప్రతి బ్యూటీ ప్యాక్లో కూడా హెల్యూరానిక్ యాసిడ్ అనేది నేను వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇది స్కిన్ అనేది మీకు ముడతలు అనేది అస్సలు రానివ్వదండి. మీ స్కిన్ ముడతలు రానివ్వకుండా స్టిఫ్గా ఉంచుతుంది. ఏ వయసు వాళ్ళ స్కిన్ అయినా సరే కొంచెం అలా ముడుచుకునేలాగా లేకుండా చక్కగా మీకు స్టిఫ్గా ఉండేలా చేస్తుంది. అలానే ప్యూర్ అలోవెరా అండి, మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది కదా, మనమే తయారు చేపిస్తాం కాబట్టి. హెలిరానిక్ యాసిడ్ కానీ ప్యూర్ అలోవెరా కానివ్వండి, ఆల్ వెరైటీస్ అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు దొరకని ఐటమే లేదండి. హెయిర్కి సంబంధించి, మీకు బ్యూటీకి సంబంధించి, హెల్త్కి సంబంధించి మీ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయండి. మీకు ఏం కావాలన్నా మీరు హాయ్ అని పెడితే చాలండి, వాట్సాప్లో మేము లిస్ట్ పెడతాము. చూసారు కదండి, hyaluronic acid, aloe vera gel, glycerin ఈ మూడు మాత్రమే యాడ్ చేశాను నేను. ఎంతంత యాడ్ చేశాను అనేది మీరు చూసారు కదండి. వివరంగా చూసి వీడియోలో చక్కగా ఇలానే తయారు చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకొని మీరు పెట్టుకోండి. మీ కలర్ అనేది మారకపోతే అప్పుడు నాకు కాల్ చేసి అడగండి, కామెంట్లో అడగండి. ఓకే అండి, ఎంత బాగుందో చూసారు కదా ప్యాక్ అనేది. ఇది మీకు త్రీ ఫోర్ మంత్స్ వస్తుందండి. మీకు కావాలంటే నేను రెడీ చేసి పంపిస్తానండి. మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. ఏ ప్యాక్ అయినా సరే మీకు ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా ఆల్ వెరైటీస్ మా దగ్గర ఉన్నాయండి. కాకపోతే మీ ఫేస్ ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, లేకపోతే మచ్చలు వస్తాయి, మొటిమలు ఉన్నాయా అనేది ఏం ప్రాబ్లమో మీరు మాకు చెప్తే ఆ ప్రాబ్లమును బట్టి మీకు ఫేస్ ప్యాక్ అనేది పంపించడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, నేను హ్యాండ్ మీద కొంచెం అప్లై చేసి మీకు చూపిస్తానండి ఈ ప్యాక్ అనేది ఎలా ఉంటుందనేది. ఇంతే అండి, ప్యాక్ రెడీ అయిపోయింది కదా.
ఇది మేము వాడుకునే సీక్రెట్ ఫేస్ ప్యాక్ అండి. మా ఇంట్లో వాళ్ళందరం వాడుకునే సీక్రెట్ ఫేస్ ప్యాక్ అనమాట. ఇది వందకి వంద పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తానండి మీకు. ఈ ప్యాక్ వాడుకుంటే మీరు తెల్లగా రావటం మాత్రం ఖాయం అని చెప్పి నేను సర్టిఫికేట్ ఇస్తానండి.
మీ ముఖం మీద మంగు మచ్చలు కానివ్వండి, ఏ టైప్ ఆఫ్ మచ్చలున్నా కూడా చక్కగా పోతాయండి. మొటిమల వల్ల వచ్చిన మచ్చలు ఉంటాయి కదా, అవి కూడా పోతాయండి. పిల్లల దగ్గర నుంచి అందరూ పెట్టుకోవచ్చు. ప్యాచ్ టెస్ట్ అలా చేతి మీద ఫస్ట్ పెట్టుకొని చూసుకొని చక్కగా ఆ తర్వాత ముఖానికి పెట్టుకోండి. మీకు కాఫీ పొడి కావాలన్నా, అలోవెరా కావాలన్నా, హెలిరానిక్ యాసిడ్ కావాలన్నా, గ్లిజరిన్ కావాలన్నా అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మొత్తం కావాలంటే వేటికవి ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. లేదు మీరు ప్యాక్ రెడీ చేసి ఇవ్వండి మేడం అంటే మా దగ్గర ప్యాక్ రెడీగా ఉంటుంది. మీకు అప్పటికప్పుడు తాజాగా తయారు చేసి పంపించడం జరుగుతుందండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది.
ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు, మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇది కొలాబరేషన్ వీడియో అయితే కాదండి, ఈ ప్రోడక్ట్స్ అన్నీ నావేనండి.